బీజేపీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశం. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలతో మోడీ భేటీ. దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లు నియామకం. తెలంగాణ గవర్నర్గా విష్ణుదేవ్ వర్మ నియామకం. ప్రభుత్వ పాఠశాలలపై తెలంగాణ సర్కార్ ఫోకస్. హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ ప్రతినిధులతో సీఎం భేటీ. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో రేవంత్ రెడ్డి పర్యటన. కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించనున్న సీఎం. అసెంబ్లీకి వెళ్లని జగన్, వైసీపీ నేతలు రాజీనామా చేయాలి. ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తామనడం హాస్యాస్పదమన్న షర్మిల. హైదరాబాద్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. పాత బస్తీ స్థితిగతులు మార్చేందుకు మెట్రో విస్తరిస్తున్నామన్న కోమటిరెడ్డి. మదనపల్లి అగ్ని ప్రమాదం ఘటనపై నివేదిక. పెద్దిరెడ్డి ప్రమేయం ఉందన్నట్టు రిపోర్ట్. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం. తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు. భద్రాచలం వద్ద శాంతిస్తున్న ఉగ్ర గోదావరి. అర్ధరాత్రి నుంచి స్వల్పంగా తగ్గుముఖం. ములుగు పుష్కర ఘాట్ దగ్గర తగ్గుతున్న గోదావరి ప్రవాహం. కొనసాగుతున్న మొదటి ప్రమాద హెచ్చరిక. శ్రీరామ్ సాగర్ కి కొనసాగుతున్న వరద. ఇన్ఫ్లో 24,000 క్యూసెక్కులు. వరద ముంపు ప్రాంతాల్లో ఏపీ మంత్రులు పర్యటన. బాధితులను పరామర్శిస్తున్న అచ్చెన్నాయుడు, అనిత. పొలిటికల్ టర్న్ తీసుకున్న కోచింగ్ సెంటర్లో విద్యార్థుల మృతి. స్టూడెంట్స్ మృతికి ఆప్ సర్కార్ కారణమంటూ బీజేపీ ఆరోపణ. ములుగు జిల్లా ఏజెన్సీలో పోలీసుల హై అలర్ట్. మావోయిస్టు వారోత్సవాల దృష్ట్యా నిఘా పెంపు. 2,50,00,000తో పరారైన హెచ్డీఎఫ్సీ బ్యాంక్ సూపర్వైజర్ చాకచక్యంగా పట్టుకున్న తూర్పుగోదావరి జిల్లా పోలీసులు. ఆగస్టు 23న ఉక్రెయిన్ పర్యటనకు ప్రధానమంత్రి మోడీ. రష్యా సైనిక చర్య తర్వాత తొలిసారి ఉక్రెయిన్కి మోడీ. డెమోక్రటిక్ అభ్యర్థిగా కమలా హారిస్ రాకతో ట్రంప్ తగ్గిన ఆధిక్యం. వాల్ స్ట్రీట్ జర్నల్ తాజా సర్వేలో వెల్లడి. వైభవంగా లాల్ దర్వాజా బోనాలు. శ్రీ సింహవాహిని 116వ వార్షికోత్సవ ఉత్సవాలు. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి 10 గంటల సమయం.